పెద్దలు.
వరంగల్ జిల్లా రాజకీయ పరంగా బీసీ రిజర్వేషన్ 42% అమలు చేయని కేంద్ర రాష్ట్రాలకి బుద్ధి చెప్పే విధంగా బీసీలంతా ఏకమై త్వరలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలను అధిక సంఖ్యలో గెలిపించి తమ సత్తా చాటాలని తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి పేర్కొన్నారు. వరంగల్ కాశీబుగ్గలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు నూకల రాణి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి మీకు ఒక బలమైన నమ్మకం ఉందో అక్కడ మీకు అనుకూలంగా రిజర్వేషన్ని తెచ్చుకోవడం జరిగింది. మీరు భజన చేసుకుంటున్నారు, అది కాదు, ప్రజల దగ్గరికి రావాలని చెప్పేసి కవితక్క చాలా సందర్భాల్లో చాలా మీడియా సమావేశాలలో కూడా చెప్పడం జరిగింది. మీరు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం కాదు, ప్రజాక్షేత్రంలోకి రావాలండి అని చెప్పేసి కూడా చాలాసార్లు ప్రశ్నించడం జరిగింది. కవితక్క గారు ప్రశ్నించగానే తర్వాతనే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ప్రజల దగ్గరకు వచ్చారు, రైతుల దగ్గరకు వచ్చారు. ఆ వర్షాల వల్ల ఎంతమంది రైతులు నష్టపోయారో కూడా మార్కెట్ల దగ్గరకు వచ్చి చూడడం జరిగింది. అప్పటికే కవితక్క గారు ప్రజల దగ్గరికి, రైతుల దగ్గరికి, నష్టపోయిన పొలాల దగ్గరికి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మీరు వచ్చారు. అంటే కవితక్క ప్రశ్నించిన తర్వాత మీకు సమస్యలు ఏమున్నాయని మీరు రాండి, ప్రజాక్షేత్రంలోకి రాండి అని చెప్తే గానీ మీకు గుర్తుకు రానటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికైనా దయచేసి మీరు కవితక్క గురించి మాట్లాడడం పక్కన పెట్టేసుకొని.
నిర్మల్ పట్టణంలో.